హలో గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome to E R stories. ఈరోజు కథ. పబ్లో అందరూ తాగి ఊగుతున్నారు. ఆరడుగుల ఆజానుబాహుడు, కండలు తిరిగిన శరీరంతో అమ్మాయిల గుండెలు అల్లాడించే అంత అందం అతనిది. తనని చూడగానే ఏ అమ్మాయి అయినా ఇట్టే పడిపోతుంది. అమ్మాయిల కలల రాకుమారుడు. అక్కడ నేషనల్ వైడ్ బిజినెస్ మీటింగ్ జరుగుతోంది. రెండు గంటల పాటు జరిగిన మీటింగ్ తర్వాత అందరూ చిల్ అవుతూ డ్రింక్ చేస్తున్నారు. అతను కూడా బోర్డ్ మెంబర్స్తో మాట్లాడుతూ డ్రింక్ చేస్తున్నాడు. అంతలో సడన్గా ఒక అమ్మాయి మందు మత్తులో ఉందేమో డైరెక్ట్గా వచ్చి అతని ఒడిలో కూర్చొని తనని రెప్పవేయకుండా చూస్తూ చుట్టూ ఎంతమంది ఉన్నారని కూడా చూడకుండా అతని పెదాలు అందుకుంది. సడన్గా జరిగిన చర్యకి అందరూ నోరు తెరుచుకుంటే అతనికి కూడా ఏం జరిగిందో కాసేపు బుర్ర పనిచేయలేదు. ఇక కాసేపటికి తేరుకొని చుట్టూ ఉన్న వాళ్ళందరినీ వెళ్ళిపోమ్మన్నట్లు సైగ చేశాడు వేలితో. ఇక అక్కడ ఒక్క పురుగు లేకుండా అందరూ వెళ్ళిపోయారు. అతని మీద ఉన్న అమ్మాయిని అక్కడి నుండి ఎత్తుకొని రూమ్కి తీసుకెళ్లాడు. ఆమెను బెడ్ మీదకి చేర్చి రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు. చాలా అంటే చాలా అమాయకంగా, అందంగా, అతని కెరియర్లో చూడని విధంగా ఉంది ఆ అమ్మాయి. ఆమెను కిందకి టర్న్ చేసి ఆమె మీదకి చేరాడు. ఇక అమ్మాయి కూడా అతని వీపును చుట్టేసి అతని జుట్టు లోపలికి వేలు జొప్పించింది. ఇక ఊరుకుంటాడా? ఆమె మాయలో ఉన్నాడుగా. తెలియకుండానే ఆమె బట్టలు ఆమె నుండి వేరయ్యాయి. అతను కూడా అతను వలువలని దూరం చేసి ఆమె అందాలని చేతితో పెదవులతో కొలుస్తూ ఇద్దరిలో తాపం పెంచి సున్నితంగా ఆమెను సొంతం చేసుకున్నాడు. ఇక అలా ఇద్దరి శరీరాలు స్వర్గపు అంచుల వరకు వెళ్ళాయి రెండు గంటల పాటు. ఇక అలసిపోయి నిద్రలోకి జారుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ కళ్ళు తెరిచి చూసిన అతనికి ఎదురుగా ఎవరూ కనిపించలేదు. ఆశ్చర్యం అతనిలో. రాత్రి జరిగింది కళ్ళ ముందు కదలాడింది. ఆ అమ్మాయి రూపం అతని మనసులో ముద్రపడిపోయింది. ఇక అక్కడి నుండి లేచి చిందరవందరగా ఉన్న బట్టలను వేసుకుని ఆ హోటల్ మేనేజర్ని సీసీ కెమెరా ఫుటేజ్ కావాలని ఆర్డర్ వేయడంతో ముందు రోజు మొత్తం ఫుటేజ్ అతని ముందు పెట్టారు. ఇక అదంతా చెక్ చేసిన అతనికి ఆ అమ్మాయి కనిపించింది. కానీ ఎవరో ఆ అమ్మాయికి బలవంతంగా డ్రగ్ ఇంజెక్ట్ చేశారు. దాన్ని చూడగానే అతని పిడికిలు బిగిసింది. ఇక తను అదే మత్తులో అక్కడే ఉన్న అతని మీద పడిపోవడం, తెలియకుండానే ముద్దు పెట్టడం అన్నీ అందులో కనిపిస్తుంటే కళ్ళు కోపంగా ఎర్రగా మారాయి. ఇక ఆ అమ్మాయి డీటెయిల్స్ కావాలని అడిగాడు విక్రమ్. ఆ అమ్మాయి ఎవరో తెలీదు అని చెప్పారు హోటల్ మేనేజ్మెంట్. మీరేం చేస్తారో నాకు తెలీదు, ఆ అమ్మాయి డీటెయిల్స్ నాకు కావాలి. అయ్యో నిజం సార్, ఆ అమ్మాయి ఎవరో తెలీదు.
మీకోసం మ్యాక్సిమం ట్రై చేస్తాం సార్ అని చెప్పడంతో ఇక అక్కడి నుండి నిరాశగా వెళ్ళిపోయాడు విక్రమ్. ఇక అప్పటి నుండి అతను ఆమె కోసం వెతకని చోటు లేదు. ఆమె జాడ ఎక్కడా కనిపించలేదు. ఒకరోజు ఆఫీస్ నుండి ఇంటికి వస్తుండగా సడన్గా కార్ ముందుకు ఎవరో దూసుకొచ్చారు. సడన్ బ్రేక్ వేశాడు విక్కీ. ఇక కంగారుగా కార్ దిగి చూశాడు. ఐదు సంవత్సరాల బాబు, తెల్లగా బొద్దుగా చూడ్డానికి చాలా ముద్దుగా ఉన్నాడు. వాడి ముందు కారు ఆగడంతో భయంతో కింద పడిపోయాడు. సడన్ బ్రేక్ వేయడంతో కారు తగల్లేదు వాడికి. దెబ్బలు తగిలాయానన్నా అన్నాడు అతని దగ్గరికి తీసుకొని. విక్రమ్ మాటలకి కళ్ళు తెరిచి పెదవులు విరిచి ఏడుస్తూ మమ్మీ అంటున్నాడు. అయ్యో మీ మమ్మీ ఎక్కడా? ఏమో తెలీదు అని చుట్టూ తిరిగి తిరిగి చూస్తూ ఏడుస్తున్నాడు. వాడికి దెబ్బలు ఎక్కడ తగిలాయి అని వాడిని తడుముతున్నాడు విక్రమ్. వాడికి దెబ్బలు తగలకపోవడంతో మీ ఇల్లు ఎక్కడుంటుంది? నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు? అదిగో మా స్కూల్, అది స్కూల్ అయిపోయి మమ్మీ కోసం వెయిట్ చేస్తున్నాను, డాగ్ కోసం పరిగెత్తాను అని ముద్దు ముద్దుగా చెబుతుంటే, అయితే మీ మమ్మీ ఎప్పుడు వస్తుంది? ఏమో ఇప్పటికే రావాలి, ఇంకా రావట్లేదు అని ఏడుస్తూ చెబుతుంటే, don't worry నాన్న, స్కూల్లో మీ మమ్మీ డీటెయిల్స్ తీసుకొని వెళ్ళిపోదాం, తనే మన దగ్గరికి వచ్చేస్తుంది అని స్కూల్కి వెళ్ళి డీటెయిల్స్ కనుక్కొని వాళ్ళ మమ్మీ నెంబర్ కూడా తీసుకొని అక్కడి నుండి బాబుని తీసుకొని వెళ్ళిపోయాడు విక్రమ్. మీ మమ్మీ పేరేంటి? వందన. అయితే మాట్లాడతావా మమ్మీతో అంటూ అతని మొబైల్ నుండి కాల్ చేశాడు. కాల్ కలవట్లేదు, not reachable అని వస్తోంది. కాల్ కలవట్లేదు నాన్న, తర్వాత కాల్ చేద్దాం అంటూ తన ఇల్లు రావడంతో కారాపి బాబుని తీసుకుని లోపలికెళ్ళాడు. ఇక అంత పెద్ద ఇంటిని చూస్తున్న వాడి కళ్ళు పెద్దవయ్యాయి. వావ్, మీ ఇల్లు చాలా బాగుంది అని చెబుతుంటే చిన్నగా రవి, నీకు నచ్చిందా? చాలా బాగా నచ్చింది అన్నాడు వాడు. అయితే నీ ఇష్టం వచ్చేంతసేపు ఆడుకో, కాకపోతే నువ్వు కాస్త ఫ్రెష్ అయ్యి వచ్చి ఏమైనా తినాలి. సరే అంకుల్ అంటుంటే వాడిని తీసుకెళ్ళి బాతింగ్ చేయించి తను చేసి బయటకు వచ్చాడు విక్రమ్. ఇక ఇద్దరికి స్నాక్స్ ప్లేట్తో ముందుంది మేడ్. ఇక అన్నీ వాడికి ఇష్టమైనవే ఉండడంతో వావ్ సో యమ్మీ అనుకుంటూ ముందున్న ఫుడ్ని లాగించేశాడు. వాడిని అలా చూస్తుంటే చాలా నచ్చేస్తుంది అతనికి. వందన మధ్యలో స్కూటీ చెడిపోవడంతో రిపేర్కి ఇచ్చి స్కూల్కి వెళ్ళేసరికి అక్కడ తన కొడుకు కనిపించలేదు. వెంటనే ఆఫీస్ రూమ్లో కనుక్కుంది. విక్రమ్ నెంబర్ వాళ్ళకి ఇవ్వడంతో ఆ నెంబర్ తనకిచ్చారు. Thank you sir అంటూ కాల్ చేసింది వందన. సార్ బాబుతో చాలా బిజీగా ఉండడంతో లిఫ్ట్ చేయలేదు. ఇక అతని అడ్రస్ కూడా ఇవ్వడంతో ఆ అడ్రస్ పట్టుకొని వెళ్ళింది. మీ మమ్మీ వచ్చి తీసుకెళ్తే నువ్వు వెళ్ళిపోతావా? అవును అంకుల్, వెళ్ళిపోతాను. మా మమ్మీ ఎప్పుడొస్తుంది? వస్తుంది, నువ్వేం టెన్షన్ పడకు. అయితే నేను నీకు గుర్తుండనా?
అయ్యో అదేంటి అంకుల్ అలా అంటున్నారు, మీరు చాలా గుర్తొస్తారు, కానీ నేను అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి ఆడుకుంటాను కదా, అప్పుడు ఎలాంటి బాధ ఉండదు అని చెబుతుంటే సంతోషంగా అనిపించింది విక్రమ్కి. ఇక బాబుతో మళ్ళీ ఆటలో మునిగిపోయాడు. అంతలో మేడ్ లోపలికి వచ్చి, సార్ మీకోసం ఒక అమ్మాయి వచ్చింది, తన బాబు ఇక్కడున్నాడని చెబుతోంది అనగానే మీ మమ్మీ వచ్చినట్లుంది చామ్ అనుకుంటూ వాడిని తీసుకొని కిందకెళ్ళాడు. ఇక అప్పుడే లోపలికి వచ్చిన వందన కిందకి దిగుతున్న విక్రమ్ అతని చంకలో బాబు మెట్లు దిగి కిందకి వచ్చి ఎదురుగా ఉన్న వందనని చూడగానే ఒక్కసారిగా శిలలా స్తంభించిపోయాడు. చిన్ను అంటూ పిలిచింది వందన. విక్రమ్ చంకలో ఉన్న తన కొడుకుని చూసి మమ్మీ అనుకుంటూ విక్రమ్ దగ్గర నుండి దూకి వాళ్ళ మమ్మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఇక కొడుకుని చూడగానే ఆమె సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. చాలా టెన్షన్ పడింది ఎక్కడికి వెళ్ళాడని. ఇక విక్రమ్ తేరుకొని నువ్వు అన్నాడు వేలు చూపిస్తూ గుర్తు చేసుకున్నవాడిలా. Thank you అండి, నా బాబుని కాపాడినందుకు, మీ ఇంట్లో స్థానం ఇచ్చినందుకు అని చెప్పి అక్కడి నుండి అటువైపు తిరగగానే చిటికేశాడు విక్రమ్. బాబుని ఎత్తుకున్న వందన వెనక్కి తిరిగి చూసింది. బాబు నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా అని చెప్పాడు. ఏంటి అనింది. నేనెవరో తెలుసా నీకు? లేదు, ఇది మొదటిసారి చూడడం అనింది వందన. మనం కలిసింది మాత్రం ఐదు సంవత్సరాలకి పైగానే అవుతుంది. మన బాబు ఎంత పెద్దగా అయ్యాడు అని మాట్లాడుకుంటూ పోతుంటే, హలో who are you? నేను మిమ్మల్ని ఇప్పుడే చూస్తున్నాను, మనిద్దరికీ పరిచయం ఉంద ఉండడం ఏంటి? హలో, నిజంగా నీకు గుర్తులేదా? లేకపోతే నా ముందు ఇలా మాట్లాడుతున్నావా? అసలు ఎవరండి మీరు అనింది వందన. సరే, ఆ బాబు నీ కడుపులోకి ఎలా వచ్చాడు? నీ కడుపులో పడేసిన వాడి బాబుని నేనే అనగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది వందన. అసలు ఆ రాత్రి ఆమెకేం గుర్తులేదు. ఆమె ప్రెగ్నెంట్తో ఎందుకుందో కూడా ఆమెకు అర్థం కాలేదు. వాళ్ళ బాస్ హోటల్కి రమ్మని పిలిస్తే వెళ్ళిన వందన ఆ రోజు రాత్రి ఇంటికెళ్ళాక హోటల్లోనే గడిపినప్పుడు ఎవరైనా నన్ను లొంగ తీసుకున్నారేమో, అందుకే ప్రెగ్నెంట్ వచ్చిందేమో అని అనుకుంది. కానీ ఇలా విక్రమ్ తన కొడుక్కి తండ్రి అని మాత్రం తనకి తెలీదు. మీరేం మాట్లాడుతున్నారు? మీరు ఆ రోజు రాత్రి నన్ను బలవంతం చేశారా? హలో మిస్, నేను బలవంతం చేయడం కాదు, మీరే నా మీద పడిపోయి నన్ను కిస్ చేశారు. దానితో ఊరుకున్నారా అంటే నన్ను మీ చేష్టలతో రెచ్చగొట్టారు. ఆ రోజు రాత్రి డ్రింక్ చేసి ఉన్నాగా తమరు డ్రగ్స్ తీసుకున్నారు, నేను డ్రింక్ చేశాను. ఇక తెలియకుండానే అలా హోటల్లో కలిసిపోయాం. మార్నింగ్ నేను లేచి చూసేసరికి తమరు లేరు అంటుంటే అప్పుడు మెల్లగా గుర్తొస్తోంది ఆమెకి అతని రూపం. లీలగా ఆమె చేసిన పనులు కూడా గుర్తొచ్చాయి. ఎందుకో సడన్గా తల తిరిగినట్లు అనిపించి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూసి ఆమె మనసు స్కిడ్ అయితే మత్తులో ఏం చేస్తుందో కూడా మరిచిపోయి వెళ్ళి అతని ఒడిలో వాలి అతని పెదాలని అందుకుంది.
ఇక అలా ఇద్దరూ ఆ రాత్రి ఒక్కటయ్యారు. అదంతా గుర్తొచ్చిన వందనకి గిల్టీగా అనిపిస్తుంటే అతన్ని చూడలేక కళ్ళు కిందకు దించేది. సారీ అండి అనింది చేతులు నలుపుకుంటూ. ఆమెను నవ్వుతూ చూస్తూ దగ్గరికొచ్చి ఆమె తల మీద చెయ్యి వేసి, నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, కావాలని చేయలేదుగా, మనిద్దరం అలా కలవాలని రాసి ఉంది కలిసాం అంటుంటే, సారీ అండి, నాకు తెలియకుండానే మీ లైఫ్లోకి వచ్చాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను, ఇక ముందు మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, నా కొడుకుని నాతో పాటు పంపిస్తే తీసుకొని దూరంగా వెళ్ళిపోతాను అంటుంటే, అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఇన్ని రోజులు పిచ్చివాడిలా నీ కోసం ఎదురు చూశాను, ఇన్ని రోజులకు కనబడి ఇప్పుడు నా నుండి దూరంగా వెళ్ళిపోతాను అంటే నిన్ను ఎలా వదులుకుంటాననుకుంటున్నావు? అస్సలు వదులుకోను, నువ్వు నా కొడుకు, నాకిద్దరూ కావాలి అంటూ ఆమెను హత్తుకున్నాడు. ఇన్ని రోజుల్లో ఒక అమ్మాయిని కూడా మనసులో తలవలేదు, నువ్వు కనిపిస్తే నీతో మాట్లాడి పెళ్లి చేసుకొని నిన్ను నా దగ్గరే ఉంచేసుకోవాలి అనుకున్నాను, ఇప్పుడు కనిపించావు. నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు అంటారుగా, ఇది ని నిదర్శనమేమో అనుకుంటూ ఆమె మోమును దోసిట్లోకి తీసుకొని ముద్దులు కురిపించాడు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వందన అతను ఇలా కలుస్తాడు, ఆమెను ఏలుకుంటాడు అని. కానీ చాలా సంతోషంగా ఉంది. ఒకరి మీద డిపెండ్ అవ్వాలని ఎప్పుడూ అనుకోలేదు. తన కాళ్ళ మీద తను నిలబడి తన కొడుకుని ఒక గొప్ప స్థాయిలో ఉంచాలనుకుంది. Thank you అండి అంటుంటే, thank you దేనికి, నన్ను నా తప్పుని వేలెత్తి చూపించకుండా మీ గుండెల్లో స్థానం ఇచ్చినందుకు అంటుంటే, మనం పెళ్లి చేసుకుందాం, ఇక నీ నుండి నేను దూరంగా ఒక్క క్షణం కూడా ఉండలేను అంటూ ఎవరికో కాల్ చేశాడు. ఇక వెంటనే అన్నీ రెడీ చేయమనడంతో రిజిస్టర్ ఆఫీస్కి ఆమెను తీసుకుని బయలుదేరాడు. చాలా సింపుల్గా పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొ తీసుకొచ్చాడు విక్రమ్. మమ్మీ, మనం ఎప్పటికీ ఈ అంకుల్తోనే ఉంటామా? ఆయన అంకుల్ కాదు చిన్నో, నీకు డాడీ డాడీ అని పిలు ఇప్పటి నుండి అని చెప్పగానే, నిజమా మమ్మీ అంటూ ప్రేమగా చూశాడు విక్రమ్ని. ఎస్ చామ్, నేను నీ ఫాదర్ని అంటూ బాబుని ఎత్తుకొని ముద్దు చేశాడు విక్రమ్. ఇక తండ్రిని ఇన్నేళ్లుగా మిస్ అయినందుకు అతని ప్రేమలో మునిగిపోయి తండ్రి ఒడిలోనే ఎప్పుడు నిద్రలోకి జారుకున్నాడో తెలీదు. బాబుని మెల్లగా తీసుకొచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు. మీకు వడ్డిస్తాను పదండి అనింది. నువ్వు కూడా తినలేదు కదా, ఇద్దరం కలిసే తినేద్దాం పద అంటూ ఇద్దరూ కలిసి వచ్చి మాట్లాడుకుంటూ తినేసి చిన్ను పడుకున్న రూమ్కి వెళ్తున్న వందనని చూసి ఆమె చేయి పట్టుకున్నాడు. వెనక్కి తిరిగి చూసింది. ఎక్కడికి వెళ్తున్నావు? చిన్ను రూమ్కి వెళ్తున్నాను అనింది. నువ్వు పడుకోవాల్సింది అక్కడ కాదు, మన రూమ్లో అన్నాడు. అతని మాటలకి సిగ్గుతో తల కిందకి దించి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా నిలబడింది. భయం వేస్తుంటే ఎందుకు టెన్షన్ పడుతున్నావు అంటూ ఆమె చేయి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసింది.
అల్లరిగా నవ్వుతూ ఆమె నుదురు మీద ఉన్న హెయిర్ని వెనక్కి నెడుతూ ఆమె నుదిటిన ముద్దు పెట్టి ఆమెను అమాంతం ఎత్తుకుని రూమ్కి తీసుకెళ్లాడు. ఆమె గుండెల్లో గుబులు మొదలైంది. అస్సలు అనుకోలేదు ఆమె జీవితం ఒక్కసారిగా ఇలా మలుపు తిరుగుతుందని. ఆమెను బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకి చేరాడు. భయంతో వణికిపోతోంది వందన. Don't be panic అంటూ ఆమె బుగ్గ నిమిరాడు. అతని మాటలు మంత్రాల్లా పనిచేస్తుంటే మైమర్పుగా కళ్ళు మూసుకుంది. అతని చూపులని తాళలేక. మొదటిసారి వాళ్ళిద్దరి ప్రమేయం లేకుండానే కలిశారు. ఇప్పుడు పూర్తిగా ప్రేమతో ఇష్టంతో ఆమెను ఇష్టంగా ప్రతి అణువును స్పృశిస్తూ ఆమెలో కోరికలని రేపి పూర్తిగా ఆమెలోకి చేరాడు. ఇక గది మొత్తం ఇద్దరి నిట్టూర్పులతో నిండిపోయింది. పైగా ఇద్దరి మధ్య చాలా ఏళ్ల గ్యాప్ రావడంతో ఇక ఒకరినొకరు విడువడనంత దగ్గరయ్యారు. ఆ రాత్రి ఇక వారి దాంపత్య జీవితం చాలా సంతోషంగా సాగిపోయింది.